ఆరు పంచాయతీలు కలుపుకొని మండల హెడ్ కోటర్గా ప్రకటించాలి నెక్స్ట్ ప్రభుత్వం వాళ్ళు ఇప్పటికే దీని మీద ప్రపోజల్ పెట్టినట్టు మాకు ఈ చుట్టుపక్కల ఈ ఆరు పంచాయతీల ప్రజలకి తెలిసినది కాబట్టి దయచేసి ఇది పూర్తిగా మరి ఇవాళ మేము ఆల్రెడీ దారికొండ పంచాయత్వాళ్ళతో కూడా మాట్లాడటం జరిగింది అలాగే అమ్మవారి దారకొండ పంచాయోత్సవాల్తో కూడా మాట్లాడడం జరిగింది వాళ్ళు కూడా మరి మేము దారకొండ మండలం పెడితే మేము ఓకే చెప్పడం కూడా జరిగింది ఇప్పుడే మన పక్కకు వచ్చిన మన పక్కన మన సోదరులు ఉన్నారు మఠంబీ భీవారం నుంచి కూడా మేము పచ్చరు మండలానికి మాకు చాలా దూరమైంది మేము ఇవాళ దారకొండ మండలం దారకొండలో మండల కేంద్రం ఏర్పాటు చేస్తే మాకు మటం భీవారం పంచాయతీ దారకొండకి బాగా దగ్గర అవుతుంది కాబట్టి మాకు ఆ మండలాన్ని చూడగొట్టేసి మాకు దారకొండ మండల కేంద్రం ప్రకటిస్తే అక్కడ మాకు కలపాలని చెప్పేసి వాళ్ళు కూడా ఇవాళ ఒక డిమాండ్ రావడం అనేది జరిగింది దయచేసి గవర్నమెంట్ మరి ఈ ప్రాంతం చాలా వెనుకబడి ఉన్నాం అన్ని విధాలా వెనుకబడి ఉన్నాం ముందు మాట్లాడినప్పుడు కూడా చెప్పాం విద్యలో వైద్యంలో ఆర్థికంగా అన్ని విషయాలు వెనుకబడి ఉన్నాం మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు పార్టీలకు ఖచ్చితంగా కుల మతాలకు అతీతంగా అందరము మెలిసి మాకు ఈ ఏరియా వెనుకబడి ఉన్నాం కాబట్టి మాకు మండల కేంద్రం కావాలని చెప్పేసి అక్కడ ఉన్న ప్రజలు పెద్దలు ప్రెసిడెంట్లు రాజకీయ నాయకులు అందరం కలిసి ఒకే నినాదంతో ముత్తకంఠంతో దారకొండలో మండలం కావాలని చెప్పేసి మేము నినాదం ఆ నినాదంతో మేమందరం వస్తున్నాం దయచేసి గవర్నమెంటు అలాగే చంద్రబాబు గారు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు మా మీద దృష్టి పెట్టి వెనుకబడిన ప్రాంతాన్ని మండలంగా ప్రకటిస్తే మేము వారికి రుణపడి ఉంటాం వారికి అనేక వేల నమస్కారాలు తెలియజేస్తాం నెక్స్ట్ కలెక్టర్ గారు ఇది వెంటనే మరి గవర్నమెంట్కి కూడా తెలియజేయవలసి ఉంది మరి మేము కూడా పైకి వెళ్ళి కలాలి అదే పైన మరి అమరావతికి కూడా వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి అక్కడ ఉన్న పెద్దలు కొంతమంది కలిసి మా విన్నపం చెప్పాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం మరి ప్రజలు కూడా అందరూ కలిసిమెలిసిగానే కానీ ఉన్నాం మరి మేము వెళ్ళడానికి ఈ మధ్యనే మేము ఒక నిర్ణయం తీసుకుంటాం ఈ మధ్యలో రూపాయలు రావడం వల్ల కొద్దిగా తప్పనిసరి ఈ మధ్యనే నిర్ణయం